ఈవేళ మనం మాట్లాడుకునేది పోస్టల్ బ్యాలెట్ ఉంది కదా, అది సీలు. అలా సీలు ఎందుకు ఓపెన్ అవుద్దంటే, సీలు వేసిన తర్వాత వీళ్ళ కారులో ఎక్కడ ఇస్తే అక్కడ తీసుకెళ్ళి అక్కడ స్టోర్ చేయడానికి ఈవీఎంస్ ఇవన్నీ ఉంచుతారు కదా, అప్పుడు నలిగి ఎక్కువగా ఊడిపోయే అవకాశం ఉంటుంది. అవి అలా ఊడిపోయి కౌంట్ చేయొద్దు, ఏ ఆఫీసర్ కూడా వాళ్ళ మీద రిస్క్ చేయరు, పెట్టుకోరు కూడా. అందుకని వాళ్ళు కానీ సీలు ఒకవేళ ఇలా వెళ్ళేటప్పుడు కానీ అప్పుడు అర్ధరాత్రి 3 వరకు కూడా అక్కడ స్టోర్ చేసి అవకాశం లేకపోకుండా ఉండే అవకాశం ఉన్నది. 13వ తారీఖు నైటు తెల్లారిపోయి కూడా వచ్చిన టీచర్స్ కానీ, గవర్నమెంట్ ఎంప్లాయీస్ కానీ, ఆశా వర్కర్లు కానీ వీళ్ళందరూ ఉన్నారు. ఆ మూమెంట్లో అయితేనే ఈ సీల్స్ ఇలా నలిగి నలిగి కుదుపులకి ఈ రోడ్లు ఎంత అందంగా ఉన్నాయో మనకు తెలుసు కాబట్టి ఆ రోడ్ల గురించి ఆ లాక్స్ ఊడిపోయే అవకాశం ఉంది. అప్పుడు సీల్ ఊడిపోద్ది. దాని గురించి మనం సుప్రీంకోర్టుకి వెళ్ళాం. మనం సుప్రీంకోర్టు చెప్పినా సరే వినం. మళ్ళీ హైకోర్టుకి వెళ్ళాం. ఫస్ట్ సుప్రీంకోర్టు సారీ హైకోర్టుకి వెళ్ళాం. హైకోర్టు చెప్పినా సరే మనం వినం. అలాగే సుప్రీంకోర్టుకి వెళ్ళాం. సుప్రీంకోర్టు చెప్తే అప్పుడు వింటాం. అలాగుంది వీళ్ళ క్యాపిటల్ కూడా సెంట్రల్ గవర్నమెంట్ అమరావతి అంటుంది, కోర్టులు అమరావతి అంటున్నాయి. కానీ మనం మాత్రం విశాఖపట్నంలో ప్రమాణ స్వీకారం చేసేస్తాం. కానీ kk survey అని ఉంది కదా, ఆ సర్వే 161 సీట్లు వస్తాయని. అదే సర్వే 5 years back ఈ కూటమికి 145 + 5, 145 - 5 అని ఇచ్చింది కేకే. అదే సర్వే వెస్ట్ గోదావరి 2 సీట్లనే చెప్పింది, ఈస్ట్ గోదావరి 4 సీట్లని చెప్పింది. అలాగే కొన్ని జిల్లాలు క్లీన్ స్వీప్ చేస్తుందని చెప్పింది. అలాంటి సర్వే అది. అలాగే ఈ సర్వేలు 161 చెప్పారు, కానీ 161 అవకాశం వేవు అంటే వచ్చే అవకాశం ఉంటుంది. కానీ 120 మాత్రం కన్ఫామ్గా కూటమి విజయం సాధిస్తుంది. ఇది 100% ఇది కరెక్టు. ఎందుకంటే కూటమి చాలా బలంగా ఉంది. ఎందుకంటే మనం సంక్షేమం ఇచ్చేస్తున్నాం, మనం డబ్బులు ఇచ్చేస్తున్నాం, మనం బటన్ నొక్కుతాం. ఈవేళ నేను ఒక ఇల్లు ఉంది, ఆ ఇల్లు ఒక 50 లక్షలు అప్పు తెచ్చేసి మనం కూడా ఖర్చు పెట్టుకుని తినేయచ్చు. అలాంటిటప్పుడు జనాలు అది చూడరు. నువ్వు బయట నుంచి తెచ్చి నువ్వు ఎంత దాచావు అన్నది, ఎంత అభివృద్ధి చేసావో, ఎంతమంది ఉద్యోగాలు ఇచ్చావు, ఈ ఆలోచిస్తారు తప్ప ఏమీ చూడరు. అలాగే నెక్స్ట్ శాండ్. ఒక ఇల్లు కట్టుకుంటే పునాదులు వేసుకునే శాండు ఒక 4 లక్షలు అవుతుంది.
నెక్స్ట్ బూతుల మంత్రులు కానీ వీళ్ళందరూ కూడా వైసీపీ ఓటమికి. కానీ కేకే సర్వేలో జగన్మోహన్ రెడ్డి గారు, పుంగనూరు ఎమ్మెల్యే గారు పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు, అలాగే దాడిశెట్టి రాజా గారు నగ్గే అవకాశం ఉంది అని చెప్పారు. అంటే జగన్మోహన్ రెడ్డి గారు 100% నగ్గుతారు. అలాగే పుంగనూరు ఎమ్మెల్యే టఫ్ ఫైట్, అలాగే దాడిశెట్టి రాజా గారు కూడా టఫ్ ఫైట్. అంటే మనం ఎన్ని చేసినా జనాలు చూస్తూనే ఉంటారు. నా వే మాత్రం 120 సీట్లు, 95 నుంచి 120 సీట్లు మాత్రం టీడీపీ, జనసేన, బీజేపీ ఫామ్ అవుతుంది 100%. ఎందుకంటే రేపే కదా పట్టి కౌంటింగు, అది ఎలా ఉంటుందో రేపు అలాంటి టైం మనకి ఎట్టి బస్సులో తెలిసిపోతుంది. ఇది నేను ఒక 6 నెలల నుంచి చెప్తున్నాను. మన జనాలు సంక్షేమతే ఒప్పుకోరు. అట్లనే అభివృద్ధి, రాజధాని ఏ స్టేట్లో ఉంది రాజధాని 3 మనం పెట్టు, మన ఇష్టం చేస్తా అంటే మాత్రం kk survey 161, 161 కాదు 150 వచ్చినాయి అంటే kk survey చెప్పింది కరెక్ట్. జనాలకి ఇష్టం లేదు, ఈ ప్రభుత్వం మీద విపరీతమైన వ్యతిరేకత ఉంది అని 100% డిసైడ్ అయింది. ఈవెన్ కార్పొరేషన్ నిధులు కూడా మళ్లించేయడం కూడా ప్రతి కార్పొరేషన్కి సంబంధించిన ఎస్సీ కానీ ఎస్టీ కానీ బీసీ కానీ ఇవన్నిటికి కూడా కొంచెం ఈ వర్గాలు కొంచెం బాధే, ఎందుకంటే మా నిధులు వేరే వేరేగా చేస్తున్నారని.